పిల్లల విషయంలో శుభవార్త అందిస్తూ మనందరి ముందుకి వచ్చేసిన నాగచైతన్య శోభిత జంట. అందరికీ తెలిసిన విషయమే, పెళ్లి తర్వాత ఈ జంట ఎన్నో కాంట్రవర్సీస్ని ఎదుర్కొంటూ కనిపించింది. అయితే శోభిత నాగచైతన్యలని అభిమానులు ఎంతలా తిట్టిపోస్తున్నప్పటికీ కూడా వాటన్నిటిని వెనకడుగు పెడుతూ వాళ్ళ సక్సెస్లో దూసుకొని వెళ్తున్నారు. రీసెంట్గా నాగచైతన్య తండేలు మూవీ ఎంత బ్లాక్ బస్టర్ హిట్ అందుకుందో తెలిసిందే. అయితే పెళ్లి చేసుకున్న ఈ జంట కోసం అభిమానులు పిల్లల కోసం ప్రశ్నల వర్షం కురిపిస్తూ ఉన్నారు. అయితే శోభిత సైతం తన కెరియర్ని పక్కన పెట్టి వారసుడిని ఇచ్చే ప్రయత్నంలోనే ఉన్నాను అంటూ ఎన్నో సందర్భాల్లో షేర్ చేసుకుంటూ వచ్చింది. అయితే ఇప్పుడు ఈ జంట మరో గొప్ప న్యూస్తో అయితే మన ముందుకి వచ్చేసారు. ఇండియన్ చైల్డ్ కేర్ సెంటర్ క్యాన్సర్తో బాధపడుతున్న పిల్లలకి సంబంధించిన హాస్పిటల్కి నాగచైతన్య శోభితలు చేరుకొని అక్కడ పిల్లలతో కాసేపు టైంని కేటాయిస్తూ, అలానే వాళ్ళతో డ్యాన్సులు చేస్తూ, సందడి చేస్తూ, వాళ్ళ ఆరోగ్య పరిస్థితిని తెలుసుకుంటూ, ఇక పిల్లల కోసం పలు బహుమతులను కూడా తీసుకుని వెళ్ళి వాళ్ళ మొహంలో చిరునవ్వుని తెప్పిస్తూ వచ్చేసింది ఈ జంట. ఇటువంటి పరిస్థితిలో పిల్లలకి తల్లి తోడు ఎంతగానో అవసరం, తల్లి అనుభూతి ఎంతో స్వచ్ఛమైనది అంటూ తల్లి కావడంపై తన అనుభవం కోసం కూడా చెప్తూ ఎంతగానో ఎమోషనల్ అవుతూ కనిపించేసింది శోభిత. ఇక నాగచైతన్య శోభిత ఇటువంటి గొప్ప పనులు చేస్తూ అభిమానులు కనిపించడంతో ఈ జంటని ఎంతగానో ప్రశంసిస్తూ వస్తున్నారు.